Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఈరోజు అయితే మనము ప్రీమిక్స్ పౌడర్ ఎలా చేయాలో చూస్తాం. లెమన్ది ప్రీమిక్స్ పౌడరు, లెమన్ పౌడర్ అయితే చేసి పెట్టుకుంటే మనకి సమ్మర్ వస్తుంది కదా, మనమైతే ఎప్పుడు కావాలంటే ఒక స్పూన్ వేసుకొని ఇక చేసుకోవడమే. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మొత్తం అయితే మీకు డీటెయిల్గా అర్థమవుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోలో చూపించిన విధంగా అయితే లెమన్స్ అయితే కొన్ని తీసుకున్నాను నేను, ఒక 6-7 వరకు అయితే తీసుకున్నా. అవి అయితే ఇట్లా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. గింజలన్నీ తీసుకొని మనమైతే ఇట్లా లెమన్ జ్యూస్ అయితే మొత్తాన్ని పిండుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఒక్కొక్కటిగా అయితే అట్లనే పిండేసుకొని తీసుకున్నాను. తర్వాత నాకైతే ఇంత లెమన్ జ్యూస్ అయితే వచ్చింది. దీంట్లోకి అయితే మనము కొంచెం షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ లెమన్కి తగినంత షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇట్లా యాడ్ చేసుకున్నాక మనమైతే మొత్తము మిక్స్ చేసుకోకూడదు. అంటే మొత్తం కరగబెట్టుకుంటే అదైతే మనకి గట్టిగా అవ్వదు. అందుకని ఇట్లా నార్మల్గా కలిపేసుకొని దీన్ని అయితే మనము పక్కకు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఈ లెమన్ జ్యూస్ని మనమైతే ఎండలో అయితే పెట్టుకోకూడదు, గాలి తగిలే ప్లేస్లో అయితే పెట్టుకోవాలి. తర్వాత మనము లెమన్ అయితే తీసేసినాం కదా జ్యూస్ అంతాను, మనకైతే ఇట్లా ఈ ముక్కలు అయితే ఉంటాయి. ఇట్లా ఇవి వేస్ట్గా పడేయకుండా దీన్ని మనము కొంచెం సాల్ట్, ఉప్పు, ఇంకా కారం కొంచెం వేసుకొని తగినంత బెల్లము, కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. బెల్లాన్ని యాడ్ చేసుకొని మనమైతే ఇట్లా స్టోర్ చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకైతే పచ్చడి కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఈ బెల్లం ముక్కను అయితే వేసుకున్నాను. ఎండలో అయితే డైలీ పెట్టుకోండి. ఇదైతే కొన్ని డేస్కి 1 మంత్ లోపు మనకి పచ్చడి రెడీ అవుతుంది. మనము ముందు రోజు రెడీ చేసి పెట్టుకున్న ఈ మిక్సర్ని ఇప్పుడైతే ఒక స్పూన్ సహాయంతో ఇట్లా తీసుకొని మెల్లగా దాన్ని అయితే కలుపుకోవాలి. 1 డేకి నాకైతే ఇట్లా ఆరిపోయింది. ఇది మొత్తము ఆరే వరకు తడి లేకుండా మనమైతే ఆరబెట్టుకోవాలి. ప్యాన్ కింద పెట్టుకుంటే ఆరిపోతుంది. వన్ డే వన్ డే కూడా మనం ఇట్లా స్పూన్తోనైతే కలపాలి. కలిపేసి పెట్టుకుంటే మనకి మొత్తానికి ఆరిపోతుంది. ఇప్పుడు అయితే చూడండి, నాకు 3-4 డేస్కి అయితే 4 డేస్కి మొత్తం ఇట్లా పౌడర్ లాగా అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు చూడండి, ఇట్లా బరకలాగా వచ్చింది. ఇట్లా ఉంచకుండా దీన్ని మొత్తము ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. మొత్తాన్ని కూడా అట్లనే మిక్సీ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, మొత్తము సాఫ్ట్గా పౌడర్ లెక్క అయితే అయిపోయింది. ఈ పౌడర్ని మనం ఇట్లా 1 ఇయర్ పాటు అయితే మనము స్టోర్ చేసుకోగలము. ఇట్లా ప్లాస్టిక్ జార్లోనే వేసుకొని, గ్లాస్ జార్లో అయినా వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక గ్లాసు ఐస్ వాటర్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి కొన్ని సబ్జా గింజలు ఉంటాయి కదా, బ్లాక్ సీడ్స్, అవి నానబెట్టుకున్న ఓవర్ నైట్ నానబెట్టుకొని మనము ముందుగా రెడీ చేసుకున్న ఈ పౌడర్ని ఒక స్పూన్ అయితే తీసుకున్నాను.
ఆ పౌడర్ని మిక్స్ చేసేసి తర్వాత 2 ఐస్ క్యూబ్స్ కూడా తీసుకొని దాంట్లో అయితే వేసుకున్నాను. నెక్స్ట్ మన పుదీనా ఉంటుంది కదా, కొంచెం పుదీనా కూడా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెము బ్లాక్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అవి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఎప్పుడు కావాలంటే మనం అప్పుడు ఈ పౌడర్ని రెడీ చేసి పెట్టుకుంటే లెమన్ జ్యూస్ అయితే రెడీ, ఎవరికైనా రెడీగా ఇవ్వచ్చు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా ఇవ్వచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఇదైతే ట్రై చేయండి. శరీరానికి ఎనర్జీ ఇచ్చే డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు అయితే ఒక స్పూన్ వేసుకొని వాటర్లో మనము తాగేయవచ్చు. కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.